మెగా అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న సినిమా తరుణం రానే వచ్చింది. మెగా పవర్ స్టార్ ram charan నటించిన గేమ్ చేంజర్ సంక్రాంతికి కానుకగా జనవరి 10న విడుదల కానుంది. తమిళ దర్శకుడు శంకర్ ఈ సినిమాను దర్శకత్వం వహించారు. ఇప్పటి వరకు విడుదలైన టీజర్ పాటలు ఆకట్టుకున్నాయి. అమెరికాలో సినిమా ప్రమోషన్స్ మొదలుపెట్టింది చిత్ర యూనిట్. త్వరలోనే ఏపీ, తెలంగాణలో ప్రీ రిలీజ్ ఈవెంట్ ను నిర్వహించడానికి చిత్ర నిర్మాత దిల్ రాజు ప్లాన్ చేస్తున్నారు. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో గేమ్ చేంజర్ ఫీవర్ మొదలైంది. సినిమా విడుదలకు మరో 10 రోజుల సమయం ఉన్నప్పటికీ మెగా అభిమానులు ఇప్పటి నుంచి రచ్చ మొదలు పెట్టారు. విజయవాడలో ram charan భారీ కటౌట్ ను ఏర్పాటు చేసిన అభిమానులు 256 అడుగుల భారీ కటౌట్ ను విజయవాడలో ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని సోషల్ మీడియా వేదికగా పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటున్నారు మెగా అభిమానులు. అయితే దీనికి నందమూరి అభిమానులు గట్టిగానే కౌంటర్ ఇస్తున్నారు. 1986లో balakrishna భారీ కటౌట్ ను ఏర్పాటు చేశామని నందమూరి అభిమానులు గుర్తు చేస్తున్నారు. balakrishna నటించిన దేశోద్ధారకుడు చిత్రం విడుదల సమయంలో 108 అడుగుల భారీ కటౌట్ ను ఏర్పాటు చేశారు అభిమానులు. దీనికి సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్ గా మారాయి. ఇక గేమ్ చేంజర్ విషయానికి వస్తే 3 ram charan విభిన్న పాత్రల్లో కనిపించాడు. శంకర్ గత సినిమా మాదిరిగానే అన్యాయాలపై పోరాడే hero ram charan కనిపించబోతున్నారని టీజర్ చూస్తుంటే అర్థమవుతుంది. శంకర్ దర్శకత్వంలో మూవీ అనేసరికి భారీ హైప్స్ నెలకొన్నాయి. అయితే ఇటీవలే ఆయన తీసిన భారతీయుడు 2 డిజాస్టర్ చేసిన నేపథ్యంలో గేమ్ చేంజర్ ఎలా ఉంటుందనే డౌట్ మెగా అభిమానుల్లో ఉంది. కియారా అద్వానీ హీరోయిన్ గా నటిస్తుండగా అంజలి, సముద్ర ఖని, ఎస్జే సూర్య, శ్రీకాంత్, సునీల్, జయరాము, నవీన్ చంద్ర తదితరులు కీలక పాత్రలు కనిపించనున్నారు. గేమ్ చేంజర్ అత్యంత భారీ బడ్జెట్ తో దిల్ రాజు నిర్మిస్తున్నారు. ram charan గత చిత్రం ఆచార్య ఫెయిల్ కావడంతో గేమ్ చేంజర్ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. గేమ్ చేంజర్ సినిమాలతో ram charan బాక్స్ ఆఫీసుల లెక్కలన్నీ కూడా మార్చేస్తాడని మెగా అభిమానులు ఆశిస్తున్నారు.